ఓం శ్రీ మహావిష్ణవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. రాబోయే శ్రీ పరాభవనామ సంవత్సరంలో ద్వాదశ రాసులలో మూడవదైన మిథున రాశివారి జాతక ఫలితాలు, ఆదాయ వ్యయాలు మరియు రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మిథున రాశివారి ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ఈ సంవత్సరం మీరు ఆర్థిక విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. శాస్త్ర ప్రకారం గణించిన సంఖ్యలని చూస్తే ఆదాయం 8గాను వ్యయం 11గాను ఉంది. దీని అర్థమేమిటంటే మీకు ఆదాయం బాగానే వస్తుంది, 8 పాళ్లు. కాని ఖర్చు అంతకు మించి 11 పాళ్లు ఉంటుంది. చేతికి వచ్చిన డబ్బు వచ్చినట్టే వచ్చి ఖర్చయిపోతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం అనవసరమైన షాపింగ్లు, విలాసాల జోలికి వెళ్లకండి. క్రెడిట్ కార్డులు వాడేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే రుణ ఊబిలో కూరుకుపోయే ప్రమాదముంది. ఇక సామాజిక విషయానికి వస్తే మిథున రాశివారు ఈ సంవత్సరం అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అంశమిదే. ఎందుకంటే రాజపూజ్యం కేవలం 1 మాత్రమే ఉంటే అవమానం 7గా ఉంది. ఇది చాలా సీరియస్ విషయం. మీకు దక్కే గౌరవం చాలా తక్కువ, కాని చిన్న పొరపాటు జరిగిన వచ్చే చెడ్డ పేరు చాలా ఎక్కువ. మీ ప్రమేయం లేకపోయినా నిందలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశివారు ఈ సంవత్సరం నోరు జారకూడదు. మీరు సరదాగా అన్న మాటలు కూడా వేరే అర్థం తీసుకుని గొడవలయ్యే ఛాన్సుంది. ఆఫీసులో రాజకీయాలకు, గాసిప్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎవరి బాధ్యతలు నెత్తిమీద వేసుకోకండి. మొత్తంగా చూస్తే శ్రీ పరాభవనామ సంవత్సరంలో మిథునరాశివారికి డబ్బు ఖర్చవుతుంది, మాట జారితే పరువు పోతుంది. కాబట్టి ఈ ఏడాది మీ నినాదం పొదుపు మరియు మౌనం. ఈ రెండూ పాటిస్తే మీరు ఈ సంవత్సరాన్ని సులభంగా దాటవచ్చు. ఈ అధిక అవమాన దోషం తొలగిపోవడానికి, వాక్శుద్ధి కలగడానికి మిథున రాశివారు ఈ సంవత్సరం తప్పకుండా శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయడం చాలా మంచిది. మీ రాశ్యాధిపతి బుధుడికి అధిదేవత శ్రీ మహావిష్ణువు. అలాగే బుధుడు పచ్చధనానికి కారకుడు. కాబట్టి వీలైనప్పుడల్లా పచ్చగడ్డి లేదా నానబెట్టిన పెసలు, గ్రీన్ గ్రామ్ తినిపించండి.
గోమాతకు
దీనివల్ల మీకున్న అపవాదులు తొలగిపోయి మనశ్శాంతి లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
శుభం భూయాత్.